ఆ వారణావతాన్ని గురించి తాను కూడా వినడం వల్ల తనకేదో స్ఫురణకొచ్చినట్టుగా ఐదుగురిని దగ్గరికి పిలిచి, నాన్న ఇలా దగ్గరికి రండి, నువ్వు వచ్చారో లేదో కనపడదుగా, ఓసారి తడిమి చూసి, పాండుకుమారులం పిలువ పంచి సుహృన్నివహంబునొద్దన పాండుతలంచి, ఏదో పాండురాజు తనకి గుర్తొచ్చినట్టుగా, పాపం మా తమ్ముడు ఏమిటో నాకన్నా చిన్నవాడు, నాకు చెయ్యవలసినవాడు వాడు అని ఇంకా మిగిలిన మాట రానట్టుగా, కంఠం గాద్గదికమైపోయినట్టుగా, కన్నులంబట నీరు తెచ్చేసుకుని, ఉత్తరీయంతో కళ్ళు తుడిచేసుకుని చాలా బాధపడిపోతూ, అయ్యో పెద్దనాన్నగారు పెద్దనాన్నగారు ఎందుకండి అలా కుమిలిపోతున్నారు, బాధపడకండి పెద్దనాన్నగారు అనిపించుకుని, నాన్న మీరు పాండురాజు కొడుకులు రా, నా తమ్ముడిని తలుచుకుంటే నా మనసు పొంగిపోతుందిరా నాన్న, నేను ఒక్క మాట చెప్తాను, ఇది కాదనకండి, నా తమ్ముణ్ణి ఉద్ధరించడం నా వలన కాదు, అన్నగారిగా కొడుకే చెయ్యాలి, చెయ్యవలసినటువంటి కర్తవ్యం అది కొడుకు చేస్తేనే అందేది. అందుకని నాన్న నేను మిమ్మల్ని అడుగుతున్నాను, ఇలా అడిగానని ఏమనుకోవద్దు, నా తమ్ముణ్ణి ఉద్ధరించండి రా, మీరు వారణావతానికి వెళ్ళి అక్కడ బ్రాహ్మణులకు గొప్ప గొప్ప దానాలు అవి చేసి నా తమ్ముడు ఉత్తమగతులు పొందేటట్టు చెయ్యండిరా అని. చూసిన వాళ్ళందరూ అబ్బా ఏమి భాతృభక్తి, ఏమి ప్రేమ నిజంగా పాండురాజు మీద, ఆ పిల్లల్ని పంపించి ఉద్ధరించాలని, ధర్మరాజు వృద్ధిలోకి రావాలని, కళ్ళు లేకపోయినా ఎంత విశాల మనస్కుడు రాయి ధృతరాష్ట్రుడు అనుకుంటున్నారు తప్ప ఆయన ఎంత పెద్ద నటుడో, ఎంత గొప్పగా నటించేస్తున్నాడో ఎవరికి తెలుసు. ఇది ధృతరాష్ట్రుని యొక్క నిజస్వరూపం. పెనువేప విత్తు పైకి దొరకడు. కాబట్టి ఇప్పుడు పాపం వాళ్ళు ధర్మమునకు కట్టుబడతారు. వాళ్ళు అమాయకులు అని మీరు అనుకోకూడదు. వాళ్ళకేమిటో తెలుసా అండి, వాళ్ళు ధర్మమునకు కట్టుబడి ఉంటారు. మా నాన్నగారు తరిస్తారు, మా పెద్ద నాన్నగారు చెప్పారు అంతే. మా పెద్ద నాన్నగారు చెప్పిన మాట మేము వినాలి. ఇందుకు కదండి ఆర్షధర్మంలో గొప్పతనం ఎక్కడొచ్చిందంటే, తానే డబ్బు ఖర్చు పెట్టుకోవచ్చు, తానే సంబంధం చూసుకోవచ్చు, తానే పెళ్ళంతా చేస్తుండొచ్చు, అన్నగారు 5 రూపాయలు ఇవ్వలేనివాడు అయ్యి ఉండొచ్చు, అయినా తన పేరు వేసుకోడు. అన్నగారి పేరు వేసి తండ్రి లేకపోతే నా తమ్ముడు ఫలానా వాడైనటువంటి వాడి కుమార్తె యొక్క వివాహ సందర్భమున అని అన్నగారు వదినగారు పిలుస్తారు. ఆ పెద్దరికానికి అంత గౌరవం ఇస్తారు. అది ధర్మం. ఆ కట్టుబడిన ధర్మం నిన్ను కాపాడుతుంది అని. ఆయనకి పెద్దరికం వచ్చిందని మీరు అనుకోకూడదు. నువ్వు కట్టుబడిన ధర్మం నిన్ను కాపాడుతుంది. నువ్వు ఆయనకి పెద్దరికం ఇవ్వడం చేత నువ్వు పెద్దవాడి అవుతావు. నువ్వు పూజ చేయడం చేత నువ్వు పూజార్హుడు అవుతావు. నువ్వు కృతజ్ఞుడు అవడం చేత నువ్వు లోకమునకు ఆదర్శమవుతావు. కాబట్టి ధర్మమునకు వాళ్ళు కట్టుబడ్డారు. ఇదే వాళ్ళని రక్షిస్తుంది. ధర్మో రక్షతి రక్షిత. ఎవడు ఈ ధర్మాన్ని అడ్డుపెట్టి తన కార్యాన్ని సాధిద్దాం అనుకున్నాడో వాడు పాడవుతాడు.
కాబట్టి ఇప్పుడు వాళ్ళు పెద్ద నాన్నగారు చెప్పారు, మా నాన్నగారు తరించాలి కాబట్టి మేము తప్పకుండా పెడతాం, వెళ్ళి వారణావతంలో మేము చెయ్యవలసినటువంటి పనులన్నీ చేస్తాం, పెద్దనాన్నగారండి మేము ఇప్పుడు బయలుదేరాం. ఏదో చూశాడు ముహూర్తం చూసి ఇదిగో ఫలానా అప్పుడు బయలుదేరండి. భీష్ముడు విన్నాడు, ద్రోణుడు విన్నాడు, కృపాచార్యులు వారు విన్నారు, vidura విన్నాడు, అందరూ విన్నారు. ఓహో పాపం ఎంత మంచి మాట చేశాడు, ఉత్తరక్రియలన్నీ చేయించాడుగా పాండురాజు యొక్క అస్థికల కలశ పట్టుకొస్తే, అలాగే పాపం మంచి పని చేయిస్తున్నాడు అనుకున్నారు. వాళ్ళు కూడా అనుకున్నట్టున్నారు, అలా అనుకోలేదు. ఎందుకంటే ఆయన కళ్ళ ముందు పుట్టినవాడు ధృతరాష్ట్రుడు, వీడి బుద్ధి ఏమిటో ఆయన నోటితో బయటపడకపోయినా కనిపెట్టలేని అమాయకులు కారు వాళ్ళు. నమ్మినట్టున్నారు, వాళ్ళ పరాకులో వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇప్పుడు వెంటనే తండ్రి చెయ్యవలసిన ఉపకారం తండ్రి చేసేశాడు కదా, అన్నీ వడ్డించి పెట్టాడు. ఇంకా ప్రణాళికని అమలు చేయడం దుర్యోధనుడి కర్తవ్యం. వెంటనే ఆయన పురోచనుడు అనబడేటటువంటి తనకి సన్నిహితుడైన వ్యక్తిని పిలిచాడు. పిలిచి అన్నాడు, నువ్వు వెంటనే కంచరగాడిదలను పూల్చుకుని చాలా వేగంగా అలసట అని భావించకుండా పాండుకుమారుల కన్నా ముందే నువ్వు వారణావతానికి వెళ్ళిపోవాలి. ఈ కార్యసిద్ధి అగుడును నీ కథమున అఖిల దారుణీ రాజ్యము నాకేకాధిష్ఠితమగు, ఇది నీకును నిత్యోపభోగ నిలయమ కాదే. నువ్వు నా కార్యాన్ని సాధించు, నీకు నిత్యము భోగమే, రాజ్యం నాదవుతుంది, నీకు నిత్యభోగం వస్తుంది. ఏం చేయాలో తెలుసా నువ్వు చేయవలసింది? నువ్వు తొందర తొందరగా తొందర తొందరగా పాండుకుమారులైనటువంటి పాండవులు వచ్చే లోపలే వారణావతానికి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి లక్క, మద్దిబంక, నెయ్యి, నూనె, మట్టి ఈ ఐదింటిని కలిపి ఇల్లు కట్టాలి. ఇల్లు కట్టి వాటి పక్కనే ఆయుధాగారం పెట్టాలి. ఆయుధాలన్నీ అందులో ఉంచుకుంటారు వాళ్ళు. వాళ్ళ ఆయుధాలు కూడా ఇక మిగలకూడదు. ఆయుధాగారాన్ని అట్టిపెట్టి దీనికి తెల్లటి సున్నం వెయ్యాలి. అది పాండువర్ణంలో పౌర్ణమి నాటి చంద్రబింబంలా ఉండాలి ఆ ఇల్లు. పాండుకుమారులు కుంతితో కలిసి ఆ ఇంటిలో ప్రవేశించాలి. ప్రవేశించిన తరువాత అక్కడ వారణావతంలో ఉండే ప్రజలకి అనుమానం రాకూడదు. కొన్నాళ్ళు వాళ్ళని అందులో నువ్వు ప్రశాంతంగా ఉండని, వాళ్ళు నమ్మకం ఏర్పడుతుంది, బాగుంది హాయిగా సంతోషంగా ఉన్నాం అనుకుంటారు. గాఢ నిద్రపోతారు. ఆ నిద్రలో ఉండగా ఇల్లు అంటించేస్తే అది లంకతో అదేంటి లక్కతోటి, ఆ తర్వాత మద్ది బంకతోటి, నీతితోటి, నూనెతోటి, ఇవి కలిసిన మట్టితోటి కాబట్టి వెంటనే అంటుకుపోతుంది. ఇంకా ఆ అగ్నిహోత్రం అసలు ఆగేది కాదు, ఉత్తరక్షణం అంటుకుపోతుంది. అంటుకుపోగానే ఇంకా తప్పుకునే మార్గం లేక ఐదుగురు అందులో కాలి మరణిస్తారు. ఇల్లు అంటుకుపోవడం అనేటటువంటిది ఒక ప్రమాదం. అది ఎందుకు జరిగిందో ఎవరికీ తెలియదు. వార్త ఒక్కటే ఇక్కడికి వస్తుంది, పాండవులు కుంతీ సహితులై మరణించారు, అందరూ ఏడుస్తారు, అంతకన్నా ముందు మేము ఏడుస్తాం, అయిపోతుంది.
ఇది నువ్వు సాధించి పెట్టాలి. కాబట్టి ముందు వెళ్ళి అటువంటి ఇల్లు నిర్మాణం చేయి. ఆయన గబగబా బయలుదేరాడు. ఆ పురోచనుడు అక్కడికి వెళ్ళాడు. వారణావతంలో అటువంటి ఇల్లు ఒకదాన్ని నిర్మాణం చేసేసాడు. పాండవులు పెదనాయన గారి ఆజ్ఞ ప్రకారంగా బయలుదేరి రథాల్లో వెడుతున్నారు. ఆ హస్తినాపురంలో ఉన్న వాళ్ళు అనుకున్నారు, పాండురాజు గారి ప్రతిరూపమైనటువంటి ఈ ఐదుగురు పాండవులు ఇక్కడ ఉన్న కారణం చేత నిత్యం మనం అందరం ఎంతో సంతోషిస్తున్నాం. ధర్మరాజు యువరాజు అయ్యాడు. అకస్మాత్తుగా ఐదుగురు కుంతి సహితులై వారణావతానికి వెళ్ళి ఉండవలసిన అవసరమే ఉంది, ఇందులో దుర్యోధనుడి దుర్బుద్ధి లేదు కదా అనుకున్నారు. దాస్తే మాత్రం దాగుతుందండి. ఆయన అన్నాడు, నాకు మంచి పేరు రావడానికి ఈ మధ్య దానాలు బాగా చేస్తున్నాను నాన్నగారు అన్నాడు. దొంగ దానాలు చేస్తే ప్రజలకి తెలియదు. ఎవడు త్రికరణ శుద్ధిగా నిష్కాపట్యంగా చేస్తాడో, ఎవడు దానం చేస్తే ఆ తర్వాత ఏదో దృష్టిలో పెట్టుకుని దానం చేస్తుంటాడో కనిపెట్టలేనంత అమాయకుల ప్రజలు. కాబట్టి ఇప్పుడు బయలుదేరాడు. బయలుదేరితే vidura కొంత దూరం వీళ్లతో పాటుగా వచ్చి ధర్మరాజు గారితో ఎవరికీ అర్థం కాని రీతిలో మాట్లాడాడు. అదో చమత్కారం. కొంతమంది మాట్లాడతారు, ఆ మాట్లాడిన మాటలు ఏమిటో ఆ మాట్లాడిన వాడికి తెలుస్తుంది, ఆ మాటలు విన్నవాడికి తెలుస్తుంది. ఆ పక్కనే కూర్చున్నా ఏమీ తెలియదు. ఏమైంది నేను అనుకున్నది అంటాడు. వెళ్ళానండి అంటాడు. కనబడ్డాడు ఆయన? కలిశారు. నేను పంపించానని చెప్పావా? అయ్యో మీరు పంపించారని చెప్పగానే ఎంత సంతోషపడిపోయాడోనండి, తప్పకుండా చేసేస్తానన్నాడు. మీరు అనుకున్న దానికన్నా ముందే చేస్తానన్నాడు. చాలా సంతోషం, ఎందుకైనా మంచిది ఇంకోసారి వెళ్ళి కలు, తప్పకుండా నేను కలిసి మళ్ళీ మీతో మాట్లాడతానన్నాడు. ఇది విన్నాడు పక్కవాడు, ఏమైనా అర్థమైందా? ఈయన ఎందుకు పంపాడో, ఆయన ఎవరి దగ్గరికి వెళ్ళాడో, ఆయన ఏం మాట్లాడాడో, ఆయన ఏం చేస్తా అన్నాడో, ఎప్పటిలోపల చేస్తా అన్నాడో, ఎప్పటిలోపల చెయ్యాలో, మళ్ళీ ఈయన ఎవరి దగ్గరికి వెళ్ళాలో, ఎప్పుడు వెళ్ళాలో ఏమైనా అర్థమైందా? ఏమీ అర్థం అవ్వదు. కొందరి కొందరి మాట తీరు అంత చమత్కారంగా ఉంటుంది. కొంతమంది వాళ్ళే ప్రశ్న వేసుకుని వాళ్ళే జవాబు చెప్తారు. నాకు ఆ విశాఖపట్నంలో ఒక కుటుంబంతో పరిచయం ఉండేది. ఏమిటేమిటి ఇలా వచ్చారు, ఎప్పుడూ రారు మా ఇంటికి, ఇలాంటి వారు ఇలా వచ్చారు. అవును పాపం మీకు ఖాళీ ఏముంటుందండి, నిజమే పాపం, ఏదో ఎప్పుడూ ఇబ్బందిలో ఉంటారు, ఏం వస్తారు, మీ అమ్మగారు వాళ్ళు అందరూ బాగున్నారు, ఎందుకు బాగుండరు మీ అమ్మగారు, మీ అందరూ భక్తి కలిగిన రూపం సంతోషంగా. ఆవిడే ప్రశ్న ఆవిడే జవాబు. 20 నిమిషాలు ఆవిడ మాట్లాడాక నేను వెళ్ళొస్తానండి అన్న తర్వాత, అవును పాపం మీరు ఎక్కడ కూర్చోడానికి ఎక్కడ, చాలా సంతోషం ఇన్ని విషయాలు చెప్పారని. ఇన్ని విషయాలు నేనేం చెప్పాను, ఆవిడే ప్రశ్న వేసుకుని ఆవిడే చెప్పేసేది. అలా ఒక్కొక్కరిది ఒక్కొక్క తీరు. మీరు చెప్దామన్నా వినేది ఉండదు, ఎందుకంటే వాళ్ళకి ఆ ధోరణే. వాళ్ళు చెప్పేరే చెప్తారు తప్ప మీరు చెప్పేది వాళ్ళు వినరు అసలు. మీరు ఒకవేళ నేనండి బస్సు, ఆ బస్సు అంటే గుర్తొచ్చింది, మొన్న ఏమైందో తెలుసా అని చెప్తారు.
అయ్యి బాబు అది అయ్యేటప్పటికే మీకు ఇలా 10 మాటలు చూసుకోండి. సరే అయిపోయింది కానండి, ఏం లేదు మా నాన్నగారు, మీ నాన్నగారు అంటే గుర్తొచ్చింది అయ్యో అని మళ్ళీ ఏదో చెప్తుంది. ఆఖరికి విసిగెత్తి మా తమ్ముడు పంపిస్తానులేండి అని మీరు వెళ్ళిపోవాలి. ఒక్కొక్కరి మాట తీరు ఒక్కొక్కటి. అందులో vidura చాలా చమత్కారి, మహానుభావుడు, గొప్ప ధర్మం తెలిసున్నవాడు. ఎవ్వరికీ తెలియని విషయాన్ని వ్యూహరచన చేశానని దుర్యోధనుడు అనుకుంటున్నాడు. ఎవ్వరికీ తెలియకుండా వాడు ఏది చేస్తుంటాడో అది ఆయన కనిపెట్టాడు. కనిపెట్టి వాడు ఇది చెయ్యడానికి బహుశా ప్రణాళిక వేసి ఉంటాడు. వేసిన ప్రణాళికలో ప్రమాదము ఈ రెండు రూపాల్లో ఉంటుంది. అందుకని ఈ రెండు విషయంలో యామరకుండా ఉండని చెప్పేది ఎవరికీ అర్థం కాకుండా చెప్పాడు. అది ఏం చెప్పాడంటే అగ్ని విషయంలో విషం విషయంలో జాగ్రత్తగా ఉండు ధర్మరాజా అని చెప్పాడు. నువ్వు ఉండడం కాదు, మిగిలిన తమ్ముళ్ళు అమ్మని కూడా జాగ్రత్త, ఈ రెండిటితో జాగ్రత్తగా ఉండు, దుర్యోధనుడు నిన్నేం ఉత్తినే పంపలేదని చెప్పాడు. అది ఇంత ప్రకటనంగా అర్థమయ్యేటట్టు చెప్పలేదు, ఏదో మాట్లాడినట్టుంది ఆ మాట తీరు. కానీ vidura అనవసరంగా మాట్లాడడం. vidura వచ్చి మాట్లాడుతున్నాడంటే గ్రహించవలసిన సారం ఉంది. అది ధర్మరాజు గారి శీలంలో వైభవం ఏమిటో తెలుసా అండి? భారతంలో ఎదటి హృదయాన్ని రెండ్రెళ్ళు నాలుగు ఎంత ఖచ్చితమో అంత ఖచ్చితంగా అంచనా వేస్తాడు. అది ఆయన శక్తి ధర్మరాజు గారిది, అంత ఖచ్చితంగా అంచనా కడతాడు. ధర్మరాజు గారు అమాయకుడు కాడు భారతంలో, మీరు అది గుర్తుపెట్టుకోవాలి. ఆయన చాలా గడుసరివాడు. ఆయన ఎదుటివారి మనస్తత్వాన్ని లెక్క కట్టడంలో ధర్మరాజు తర్వాతే. కానీ ధర్మమునకు కట్టుబడతాడు అంతే తప్ప మోసము కాపట్యము ఆయన దగ్గర ఉండవు. ఆయనకు ఉండే గొప్పతనం ఆయింది. vidura మాట్లాడుతున్నాడు, తనతో పాటు వచ్చి ఏదో ఉంది. vidura మాట్లాడుతున్నాడంటే తన అభ్యున్నతిని కోరేవాడు, మహానుభావుడు, గొప్ప ధర్మమూర్తి. ఏం మాట్లాడుతున్నాడని చాలా జాగ్రత్తగా విన్నాడు. కుంతి వింటోంది, పాండవులు వింటున్నారు, వాళ్ళకేమీ అర్థం కాలేదు. వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండండి, మనం అక్కడికి వెళ్ళాం కదా ఇంకా అదే పనిగా తిరుగుతూ ఉండకండి, ఓ వేటాడుతూ ఉండడం, ఇంటికి వచ్చి ఓ తినేస్తుండడం, అది తినేయడం ఇది తినేయడం చేసేయకండి. ఏది పడితే అది తినేస్తే ఎందులోనైనా ఉండకూడదు ఏదైనా ఉంటే నీకే కాదు అందరికీ ఉపద్రవం వస్తుంది, ఆ విషం కలిసిపోతూ ఉంటుంది. ఒకసారి జాగ్రత్తగా ఉంటుండండి. ఏదో పిచ్చి మాటల్లో మాట్లాడేస్తున్నాడు. విషము వలన అగ్ని వలన ప్రమాదం ఉండే అవకాశం ఉందని చెప్తున్నాడు. ఇందులో పసిగట్టాడు ధర్మరాజు గారు. కుంతీదేవికి అనుమానం వచ్చింది. ఆవిడంది ధర్మరాజుని పిలిచి, ఇన్ని మాట్లాడి వెళ్ళిపోయాడు కదా vidura, నాకేం అర్థం కాలేదు ఏం మాట్లాడాడు, నీకేమైనా అర్థమైందా ఇవాళ ఆయన మాట్లాడింది? ఒకవేళ నీకు అర్థమయ్యి ఉంటే ఏమిటా పనికి మాలిన మాట్లాడలేదండోయ్, నీకు అర్థమయ్యి ఉంటే నేను వినొచ్చు అనుకుంటే అది ఏమిటో నాకు చెప్పన్నాడు. ఆయన దగ్గరకు వచ్చి అన్నాడు, అగ్ని వలన విషము వలన భయం ఉందని చెప్పారమ్మా, పరాకుగా ఉండమన్నారు.
ఎంత ధర్మమూర్తో చూడండి. ఏ విదురుడికి తెలియకుండా అక్కడికి తీసుకెళ్ళి చంపాలనుకున్నాడో, ఈ భీష్మద్రోణులకు తెలియకూడదనుకున్నాడో అది విదురుడు పసిగట్టాడు. అంతటి మహాబుద్ధిమంతులు ఆ రోజుల్లో. కాబట్టి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత వారు తాత్కాలికంగా వేరొక ఇంట్లో ఉన్నారు. వీరి కొరకు నిర్మింపబడినటువంటి విడిది ప్రవేశం చేస్తే అక్కడే ఉండాలి చాలా కాలం. కాబట్టి చాలా కాలం అక్కడ ఉండవలసిన ఇల్లు కాబట్టి ఒక సుముహూర్తం చూసుకుని అందులోకి వెళ్ళారు. బ్రాహ్మణులను తీసుకొచ్చి పుణ్యాహవాచనం చేసి ఓ కొబ్బరికాయ కొట్టుకుని గుమ్మం దాటి ఆ ఇంట్లోకి వెళ్ళారు, లాక్షాగృహంలోకి, ఆ లక్కతో కట్టబడినటువంటి ఇంట్లోకి. వెళ్ళగానే అబ్బా చాలా బాగుంది ఇల్లు, ఎక్కడా లక్కతో కట్టినట్టు తెలియదు, ఎందుకంటే పైనంత జాగ్రత్తగా సున్నం వేసేశారు. లోపలికి వెళ్ళగానే ధర్మరాజు గారు భీముణ్ణి దగ్గరికి పిలిచాడు. దగ్గరికి పిలిచి చెవిలో అన్నాడు, ఈ గృహ కుడ్యంబులు లాక్షాగర్భములు ఆజ్య తైల గంధులు మరి శాస్త్రాగార సమీపము మాయాగృహమగునిది అవశ్యమగ్నేయంబై. భీమా, ఈ ఇంటిని కట్టినప్పుడు మట్టితో, మద్ది బంకతో, లక్కతో, నూనెతో, నేతితో కట్టారు. కాబట్టి ఈ ఇంటికి పక్కనే ఆయుధాగారాన్ని పెట్టారు. ఈ ఇంట ఎక్కడైనా నిప్పు రవ్వ తగిలితే ఈ ఇల్లంతా వెంటనే కాలిపోతుంది. కాబట్టి ఈ ఇంట అగ్నిహోత్రంలో మనని కాల్చడానికే ఈ ఇల్లు నిర్మించారు. నువ్వు చాలా జాగ్రత్తగా గోడ దగ్గరికి వెళ్ళి పరికిస్తే నీతి వాసన వస్తోంది, గమనించు అన్నాడు. కాబట్టి అగ్ని ప్రమాదం ఉంది మనకి, పొంచి ఉంది, ఇదే విదురుడు హెచ్చరించాడు అన్నాడు. అంటే భీముడు అన్నాడు, దిక్కుమాలిన దుర్యోధనుడు అన్నీ ఇలాంటి పనులే చేస్తాడన్నయ్యా, అసలు మనం ఈ ఇంట్లోకి రాకముందు ఎక్కడున్నామో అక్కడికి వెళ్ళిపోయి ఈ ఇంటికి రాత్రి మనమే నిప్పెట్టేద్దాం అన్నాడు. అంటే అది ధర్మరాజు అంటే. ఆయన ఏమన్నాడో తెలియదు, బలం భీముడిది, ధార్మికమైన ఆలోచన ధర్మరాజుది, నడిపిస్తాడు. వీళ్ళు వశవర్తులవుతారు ఆ ధర్మానికి, అక్కడుంది విజయం అంతా. ఆయన అన్నాడు, ఇది ఎవరు కట్టించారు? మనకి విడిది అని ధృతరాష్ట్ర మహారాజు కట్టించాడు. ధృతరాష్ట్రుడెవడు? మన పెదనాన్న. మన పెదనాన్నగారి పట్ల మనం గౌరవంతో ఉంటామన్న మన ధర్మానికి కదా తాతగారైన భీష్ముడు, గురువైన ద్రోణుడు, కృపుడు, పెదనాన్నగారైనటువంటి ఆ vidura, ఆ పినతండ్రి గారైనటువంటి vidura మొదలైన వాళ్ళు మనల్ని గౌరవిస్తారు. ఇప్పుడు మనం ఈ ఇంట్లోకి వచ్చి మళ్ళీ వెంటనే బయటికి వెళ్ళిపోయి ఈ ఇల్లు ఇవాళ రాత్రి కాల్చేస్తే తిరిగి ఎటు వస్తుంది అంటే, మేము కట్టించిన ఇంట్లో ఏదో ఉందని వాళ్లే కాల్చేశారు ఏ ఆగ్నేయాస్త్రమం వేసి, మా మీద నింద మోపాలనుకుంటున్నారని ప్రచారం చేస్తే మన వంశంలో అంతఃపురంలో పెద్ద కలతకి దారితీస్తుంది. పెద్దలు చిన్నబుచ్చుకోరు భీష్మాదులు, ఏమిటి ఇలా దెబ్బలాడుకుంటున్నారని.
కాబట్టి మనం ఇక్కడే ఉండాలి, మనం ఏమరపాటుతో ఉన్నట్టు ఉండాలి, కానీ పరాకుగా ఉండాలి. పగలింట్లో ఇక్కడ ఉండకూడదు, పగలంతా వేటాడడానికి వెళ్ళిపోవాలి, రాత్రి తిరిగి రావాలి. మనం నిద్రపోతున్నామని వాళ్ళు అనుకోవాలి. మనం నిద్రపోతున్నట్లు ఉంటూ అత్యంత పరాకుగా మనం మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఎవరైనా నిప్పంటిస్తారేమో చూసుకుంటూ ఉండాలి. అంటే వాళ్ళు నిద్రపోయింది ఏమైనా ఉందా ఇంకా ఇంట్లో? పగలంతా అసలు ఆ ఇంట్లో ఉండకుండా వెళ్ళిపోయేవారు వేటకి. బాగా చీకటి పడిన తర్వాత ఇంటికి వచ్చేవారు. దీని మీద పురోచనుడు చేసిన ఆలోచన ఏమిటో తెలుసా అండి? ఒకవేళ కుంతి పాండవులు కలిసి ఆ ఇంట్లో ఏం మాట్లాడుకుంటున్నారో తెలుసుకోవడానికి కుంతీదేవికి ఉపకారం చేయడానికి ఉపచారం చేయడానికి పెట్టినట్లుగా ఐదుగురు కొడుకుల తల్లి అయినటువంటి ఒక బోయవనితని ఆ ఇంట్లో పెట్టాడు. ఆవిడ కూడా ఆ ఇంట్లోనే పరిచారిక కాబట్టి పడుకుంటుండేది. ఆవిడ పని ఏమిటంటే కుంతీదేవితో వీళ్ళ ఐదుగురు ఏం మాట్లాడుతున్నా, వీళ్ళ ఐదుగురిలో వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నా ఆవిడ వినేది. విని పురోచనుడికి చెప్తూ ఉండాలి. అంటే వీళ్ళు ఏమైనా అనుమాన పడుతున్నారా, సరిగా పడుకుంటున్నారా, ఏమైనా అనుమానంతో జాగ్రత్తగా ఉంటున్నారా, అన్నీ ఆవిడ కనిపెట్టాలి. కాబట్టి ఆవిడ కనిపెట్టినప్పుడు ఆవిడ కనిపెట్టగలిగిన ప్రజ్ఞకి దొరకనంత జాగ్రత్తగా వాళ్ళని వాళ్ళు కాపాడుకుంటూ పాండవులు జాగ్రత్త పడుతున్నారు. పడుకున్నట్టు పడుకుని పడుకోకుండా ఉంటున్నారు. పడుకున్నట్టు పడుకుని పడుకోకుండా ఉండడం చాలా కష్టం సుమండి. బాగా అలిసిపోయి ఇచ్చిన తర్వాత ఉత్తినే అలా కళ్ళు మూద్దామన్నారంటే ఏమో ఏమైనా అయిపోతుంది, తెల్లారేమనుకో నిద్రపట్టే ఇచ్చంతే. మీరు చెప్పలేరు ఎంత జాగ్రత్తగా ఉండాలి. ఆవిడ చూస్తుంటుంది, ఆవిడ చూస్తూ ఉంటుందని వీళ్ళకి తెలుసు. కాబట్టి కొంతకాలం గడచింది. ఈలోగా విదురుడికి నిర్ధారణ అయిపోయింది. అక్కడ ఆయన కనిపెట్టేశాడు, లాక్షాగృహ నిర్మాణం జరిగింది, అందులో పాండవుల్ని కుంతితో కాల్చేయబోతున్నారు అని.